ఎలా ఎదురు చూశారో అలాగే ఈ రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారి పట్టాభిషేకం కోసం ఎదురు చూసిన పరిస్థితి. అది ఎల్లుండి chandrababu గారి పట్టాభిషేకం, అలాగే ఆంధ్రజాతి కీర్తి పతాక అభివృద్ధి విధాత, అలాగే ఆగిపోయిన అభివృద్ధిని ఇక సాగిపోవాలంటే chandrababu naidu గారే ముఖ్యమంత్రి అవ్వాలని ఈ రాష్ట్ర ప్రజలు నభూతన భవిష్యత్ రీతిలో భారీ ఓట్ల శాతం ఓట్ల వ్యత్యాసం ఉంది. అలాగే ఎప్పుడు రాని మెజారిటీ ఇచ్చిన పరిస్థితి. నేను నైంటీ ఫోర్ రిపీట్ అవుద్ది, ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని పలు మీడియా సమావేశాల్లో చెప్పాను. దానికన్నా ఎక్కువగా మెజారిటీ సీట్లు, మెజారిటీ ఓట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, అలాగే గన్నవరంలో ఎప్పుడూ లేనంత మెజారిటీ ఇచ్చి నన్ను శాసనసభకి ఎన్నుకున్న గన్నవరం నియోజకవర్గ ప్రజలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నేను ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పా, గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు, నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లా, గన్నవరం నుంచి నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నేను గన్నవరం నుంచి శాసనసభకు వస్తా, శాసనసభలో నేను కలుస్తానని చెప్పాను. నేను చేసిన ప్రతిజ్ఞను కూడా నెరవేర్చిన గన్నవరం నియోజకవర్గ ప్రజలకి సెల్యూట్ చేస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తాం. గన్నవరంలో ఎయిర్పోర్ట్ ఉండటం భౌగోళికంగా గన్నవరం నియోజకవర్గానికి కలిసి వచ్చే అంశం. హైవే బారు సర్వాంగ సుందరంగా ఉంది ఈ నియోజకవర్గంలో. రోడ్ల విషయంగానే ఉంది, పరిశ్రమలు తీసుకొస్తాం కానీ, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని డెవలప్ చేయడం కానీ, వీరన్నగూడెం స్ట్రెచ్ డెవలప్ చేయడం కానీ, అలాగే బ్రహ్మలింగేశ్వరం రిజర్వాయర్గా మార్చడం కానీ, ఏలూరు కెనాల్ మీద రామవరప్పాడు ప్రసాద్ రామవరప్పాడు ఎన్కేపాడు దగ్గర వంతెనలు నిర్మించడం కానీ, పోలవరం కుడికాలంలో ఏలూరు కాలువతో అనుసంధానం చేయడం కానీ, ఇలాంటి ప్రజోపకార కార్యక్రమాలని రైతు సోదరుల కోసం, ఆరుగాలం కష్టపడిన రైతు సోదరుల కోసం నేను ఈ ఐదు సంవత్సరాలు చాకరీ చేస్తానని మీకు తెలియజేస్తాను. అలాగే గన్నవరం ప్రజలు ఎవరైతే మ్యాండేట్ ఇచ్చి ఆ రోజున chandrababu గారికి వేదన మిగిల్చారో అదే గన్నవరం ప్రజలు నన్ను chandrababu గారికి గిఫ్ట్గా ఇచ్చారు. ఈ నియోజకవర్గాన్ని నేను కూడా ఐదు సంవత్సరాలు ఈ నియోజకవర్గ ప్రజలకి అభివృద్ధి ధ్యేయంగా, ప్రజల అవసరాలని లక్ష్యంగా వాటిని తీర్స్తాకి ప్రజోపకార కార్యక్రమాలు చేయటానికే నా ఐదు సంవత్సరాల పదవీ కాలం వినియోగిస్తానని మీకు తెలియజేస్తాను. Thank you.
ఉంది. మన ఆంధ్రప్రదేశ్ మంచి రోజులు వచ్చాయి. దాని గురించి.
యూజువల్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నాయకులకే పండగగా ఉండాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులే కాకుండా, జనసేన బీజేపీ శ్రేణులే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు chandrababu గారి పట్టాభిషేకం వరకు ఎదురు చూస్తున్నారు. chandrababu naidu గారు అయోధ్య ప్రజలు రాముడి పట్టాభిషేకం ఎలా చేశారో వనవాసం నుంచి తిరిగి వచ్చిన తర్వాత, అలాగే ఆయన చేసిన భీషణ ప్రతిజ్ఞలు నెరవేర్చిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆంబోలు నుంచి తడ నుంచి శ్రీకాకుళం వరకు తెలుగు భాషలో మాండలికాలు వేరైనా, యాసలు వేరైనా, కులాల డామినేషన్ వేరైనా, వాళ్ళు ఆ ఏరియా ఈ ఏరియా అని లేకుండా వన్ సైడ్ స్టన్నింగ్ మెజారిటీ ఇచ్చి నేను తొంభై నాలుగు రిపీట్ అవుతుందని చాలా ప్రెస్ మీట్లో చెప్పాను, ప్రధాన ప్రతిపక్ష దక్కదని చెప్పారు. మా అధినేత chandrababu naidu గారు గన్నవరం మీటింగ్కి వచ్చిన రోజు బహిరంగ సభలో ఆయన పక్కన చెప్పారు.
ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రికి ప్రధాన ప్రతిపక్షాలు వస్తో రాదు అనుమానమే రాకపోవచ్చు. దీనికి మీరు చేసిన పనులు కారణం. అలాగే ముఖ్యమంత్రి గారి ముఖ్యమంత్రి ఆ రోజున ఈ రాష్ట్రానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన పట్ల మీరు వ్యవహరించిన తీరు, ఆయన అవమానించిన తీరుకి మీరు తట్టపుట్ట సర్దుకోవాల్సిందేనని చెప్పిన పరిస్థితి. అలాగే ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తుంతో పాటు అమరావతి పట్టణం chandrababu పరిపాలన ఎదురు చూస్తుంది. పోలవరం నిర్జీవమైన పోలవరం ప్రాజెక్ట్ chandrababu గారు ఎక్కడని ఎదురు చూస్తుంది. రోడ్లు, రాష్ట్రంలో రోడ్లు కూడా chandrababu గారు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. వీటన్నిటికీ పరిష్కారం chandrababu గారే. chandrababu గారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే డెఫినెట్గా లక్షల మంది వస్తారు.
భారీగా ఎంతమంది వస్తారు? ఎన్ని లక్షలు?
ఎట్టి పరిస్థితుల్లో ఈ ఏర్పాట్లు సరిపోవేమో అని నేను భావిస్తున్నాను.
ఇక్కడ సంక్రాంతి పండుగ అనేది నెరవేరుతుంది.
దాన్ని మించిగా ఉంటుందని నేను భావిస్తున్నాను. సంక్రాంతి పెట్టుడు పండుగ, ప్రమాణ స్వీకారం పెట్టుడు కాదు.
సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చి కాపాడాడు.
ఆ దేవదేవుడు ఆశీస్సులతో గన్నవరం వేదిక అయ్యి గన్నవరం chandrababu గారి వేదనకు కారణం గన్నవరం ఒకటి ఆ రోజు బాధాకరంగా అనిపించినా ఈ రోజు గన్నవరం నుంచి పట్టాభిషేకం చేసినందుకు chandrababu నాయుడు మనసు chandrababu నాయుడు గారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ
అలానే భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు,
ఎన్డీఏ ముఖ్యమంత్రి అందరూ వస్తారు. Thank you.
Power star Pawan Kalyan, మీ అభిప్రాయం?
Pawan Kalyan గారు ఆఫీస్కి వస్తారు. ఈ రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేకూడదు, చేరకూడదు అని ఏకైక లక్ష్యంతో పనిచేసిన మహనీయుడు Pawan Kalyan. Thank you.
Thank you sir. Please D N R subscribe more like and చేయండి.
అందరూ వస్తున్నారండి.
డిఎన్ఆర్ న్యూస్
మన ఓకే. ఓకే. భారీ మెజార్టీతో గెలిచారు. కర్ణాటక ప్రచారాన్ని ఇక్కడ పరిమితి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చూస్తున్నాం. ఆనందం ఆనందం కొనసాగుతుంది. మోడీ గారితో పాటు, ప్రధానమంత్రి మోడీ గారితో పాటు ఎన్డీఏ ఇతర ముఖ్యమంత్రులు కూడా వస్తున్నారు. అలాగే గన్నవరం నియోజక ప్రజలు ప్రజలకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో ఎమ్మెల్యే లేని మెజార్టీ ఇచ్చి chandrababu naidu గారికి ఈ సీట్ని కానుక ఇచ్చి నన్ను శాసనసభ సభ్యులకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, వెంకటకృష్ణ గారు మహానుభావులు టైం పనిచేసిన పనికి మళ్ళీ ముఖ్యమంత్రి గారు ద్వారా గతంలో ఎన్నికలకు ముందు సుందరయ్య గారు అదేవిధంగా కేడీసీసీ బ్యాంక్ నెంబర్ వన్గా తీర్చిదిద్దారు. అలాగే గన్నవరం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో లోకేష్ బాబు సహకారంతో దేశంలో గన్నవరం నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో చేస్తా ఎయిర్పోర్టు భౌగోళికంగా అనుకూలమైన ప్రాంతం, ఎయిర్పోర్ట్ పెద్ద కష్టం లేదు. ఏడీసీ బ్యాంకే చేసినన్ని గన్నవరం కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి చేస్తాం.
వేణు.
పెట్టుబడి చేయాలి కానీ చేయగలను బలంగా
ప్రమాణ స్వీకారానికి భారీగా వచ్చే ప్రజలు వచ్చే అవకాశం ఉంది. వాళ్ళ యువకులకి ఏర్పాటు చేయగలుగుతారు, ఏర్పాటు బ్రహ్మాండంగా చేయగలుగుతారు.
ప్రభుత్వం చేస్తున్నాం.
అయితే మహానాడు జరుపు మహానాడు జరుపుకోవాల్సిన టైం ఇది.
మేము పార్టీ చేయట్లేదు కాదు, ప్రభుత్వం చేస్తున్నాం.
ఆ అవకాశం మీకు వచ్చింది.
మాకు రావటం అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే chandrababu naidu గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞకి కారణం, chandrababu గారి కంట కన్నీటికి కారణం, భువనేశ్వర్ గారి వేదనకు కారణం, గన్నవరం నియోజకవర్గం నుంచి వచ్చిన మ్యాండేట్ కారణం అవడం బాధాకరమని చెప్పాను. నేను ఆ రోజు వైసీపీలో ఉన్నాను. కానీ ఈ రోజున గన్నవరం నియోజకవర్గం నుంచి నన్ను సారి పూర్తిగా ఇచ్చినందుకు నా ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే chandrababu naidu గారి భీష్మ ప్రతిజ్ఞ నెరవేర్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. దీనికి పొత్తు ఏర్పడటానికి ప్రధాన కారణం తన సీట్లు దక్కించుకున్న పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా నా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, న్యూట్రల్ ప్రజలకి, చాలా మంది వైసీపీ శ్రేణులు కూడా ఓటేసేసిన పరిస్థితి. ఎక్కడ అసలు మెజారిటీలు చూస్తే గతంలో ఎప్పుడు రానంత అంత మెజారిటీలు వచ్చింది. ఈ రాష్ట్ర ప్రజలు chandrababu naidu గారి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవడం చారిత్రాత్మక అవసరంగా భావించి ఓటేసి నభూతో నా భవిష్యత్తు, గతంలో రాదు, ఫ్యూచర్లో వస్తుందో రాదో తెలియనట్టుగా వాతావరణం కూడా అనుకూలించింది.
వాతావరణం కూడా వాతావరణం కూడా మీకు అనుకూలంగా ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రజాతి కీర్తి పతాక అభివృద్ధి విధాత, తరతరాల తరరాతలు మార్చిన విధాతర గాంధీ అని సిరివెన్నెల సీతారామ శాస్త్రి పాట రాశారు. అలాంటి అభివృద్ధిని రాష్ట్రంలో పరిచయం చేసి విభజిత ఆంధ్రప్రదేశ్ అది ఐదేళ్లుగా అభివృద్ధి అటకెక్కి రాష్ట్రంలో సర్వనాశనం అయిపోయే రాష్ట్రం పదమూడు లక్షల కోట్లు అప్పు పెంచి పుట్టబోయే బిడ్డల మీద కూడా అప్పు తీసుకొచ్చే పరిస్థితి, భావితరాలను బానిసత్వంలోకి నెట్టేసి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో తోసేసి జనాలు chandrababu గారి పట్టం కట్టారు. chandrababu గారి రాష్ట్ర దశ దిశ మళ్ళీ గాడిలో పెట్టి రాష్ట్రాన్ని అక్షర క్రమంలో మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టేది chandrababu naidu గారని ఎంత నమ్మకంగా ప్రజలు ఓటేశారో అంతే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా దానికి రెట్టించిన స్థానంతో ఈయన పనిచేస్తారని మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తాను. Thank you.
పదిహేడు మీరు ట్రై చేయకండి. ఎవరు
అంటే చరిత్ర అండి.
వాళ్ళు పడితే మీరు పడదు.
అవును, చేస్తావా?
రేపు సాయంత్రం రండి, ఎలా ఉన్నాయో మీరు చూస్తారు. సాయంత్రం కంప్లీట్ అయిపోతే.
సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడానికి గన్నవరం దగ్గర కేసరపల్లి వద్ద పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వచ్చారు. ఆయనతో ఇంకా అద్భుతమైన నూట అరవై ఐదు స్థానాలు సాధించడం, దాంతోపాటు ప్రత్యేకంగా మీ నియోజకవర్గంలో ఇప్పుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు
అన్నీ ఒకసారి పెట్టండి, విడివిడిగండి చూపిస్తారు.
నీకోసం ఆగిన.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా పనికి మాలిన మాటలు మాట్లాడినప్పుడు ఖండించకుండా ధృతరాష్ట్రుల మాదిరిగా వ్యవహరించారని నేను గతంలో మీడియా సమావేశంలో చెప్పాను. chandrababu గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞ నెరవేర్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి సెల్యూట్ చేస్తున్నా. గన్నవరం, ఇదే గన్నవరంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నా. ఏది ఏ ఈ దౌర్భాగ్యానికి కారణం ఎవరైతే వేదిక ఆ రోజు మొదలుపెట్టామో ఈరోజు చాలా గన్నవరం నుంచే chandrababu గారు పట్టాభిషేకం కావడం డెస్టినీగా భావిస్తున్నాను.
పదవులు కూడా అనౌన్స్ చేస్తారు. దానిలో మీకు మంత్రి పదవి వస్తుంది. ఏమి వేరే రావచ్చు.
chandrababu naidu గారు ఎవరికి ఇస్తే వాళ్ళు వదులుతారు, chandrababu గారు ఎవరికి ఇస్తారు అనేది మనకే తెలుసు.
సో గన్నవరం నియోజకవర్గంలో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. గన్నవరం నియోజకవర్గానికి ఎటువంటి దీన్ని ఎలా చూడాలి? గన్నవరం నియోజకవర్గానికి ఒక మొదటి మొదలైందని అనుకోవాలి.
chandrababu గారికి కన్నీటికి కారణమైన ఈ గన్నవరం, chandrababu గారి వేదనకు కారణమైన ఈ గన్నవరం, chandrababu గారు భీష్మ ప్రతిజ్ఞ చేయడానికి కారణమైన గన్నవరం, భువనేశ్వరి గారి మనోవ్యధకి కారణమైన గన్నవరం. ఇలాంటి గన్నవరం నియోజకవర్గ ప్రజలు నన్ను శాసనసభ్యుడిగా భారీ మెజార్టీతో గతంలో లేనంత మెజార్టీ తెచ్చి గెలిపించి chandrababu naidu గారికి ఇవ్వడం గిఫ్ట్గా ఇచ్చారు. chandrababu naidu గారు ఈ నియోజకవర్గం రెండు గ్యారంటీగా ఇస్తారు. దాన్ని అభివృద్ధి దిశగా దూసుకుపోతుంది గన్నవరం.
గన్నవరం నియోజకవర్గం గన్నవరం నియోజకవర్గం chandrababu
అన్నా ఒక్క నిమిషం అన్నా. Okay okay ready ready ready. అన్న అన్న లోగో తీయండి అన్న. ఏంటన్నా చెప్తుంటే వినిపించుకోరు మీరు కూడా, పెద్దవాళ్ళు అయ్యుండి.
ఏర్పాట్లు చూస్తున్నారు కదా, పుష్పలత గారు అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టాభిషేకానికి ఏర్పాటు ఆటోమేటిక్ ఎక్కువ జరుగుతుంది. రేపు సాయంత్రం కంప్లీట్ అయిపోతుంది. రాబోయే కాలంలో ఈ రాష్ట్ర దశ దిశ నిర్దేశించడానికి ఆ రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. అలాగే ఏ రంగం తీసుకున్నా పరిశ్రమలు రాని పరిస్థితి, యువతకు ఉపాధి అవకాశాలు లేని పరిస్థితి, కనీసం రోడ్లు లేక రోడ్లు ప్రజలు ఎదురు చూశారు chandrababu naidu కొరకు వస్తుంది జనం భావించారు. కానీ ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలతో పాటు జీవం లేని రోడ్లు chandrababu గారు ఎక్కడ ఎదురు చూస్తున్నారు, పోలవరం ప్రాజెక్టు ఎదురు చూస్తున్నారు chandrababu ఎక్కడ, అలాగే ప్రతి అలాగే అమరావతి పట్టణం chandrababu గారు రాక కోసం ఎదురు చూస్తా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు నవ్వుతున్న భవిష్యత్తు లాగా గతంలో లేదు ఫ్యూచర్లో రాదన్నంత భారీ మెజారిటీ తెచ్చి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి chandrababu naidu గారు చేసిన భీష్మ ప్రతిజ్ఞ నెరవేర్చినందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. chandrababu గారు అంటేనే అభివృద్ధి, సంక్షేమం రెండు ఉంటాయని నమ్మి చాలా బలమైన తీర్పు ఇచ్చారు. రాబోయే కాలంలో ప్రజల ఆశల్ని chandrababu naidu గారు నెరవేర్చడంలో ఏమాత్రం సందేహం లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో రోజుకు నాలుగైదు బహిరంగ సభలు అడ్రస్ చేసిన chandrababu naidu గారు, అలాగే అక్రమ అరెస్టు జైల్లో యాభై మూడు రోజులు ఉన్నప్పుడు వచ్చిన తర్వాత కానీ ఆయన పట్ల ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగులు చూపించిన గ్రాటిట్యూడ్ దృష్టిలో పెట్టుకుని కానీ తొంభై నాలుగు నుంచి తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎలా పనిచేశారో అంతకన్నా రెట్టించి ఉత్సాహంతో పనిచేస్తారని నాయకులు కార్యకర్తలు బలంగా నమ్ముతున్నారు. అది జరగబోయేది కూడా నిజం. ఈ భారీ సంఖ్యలో ప్రజలు హాజరవుతారు. ఈ ఏర్పాట్లు సరిపోవని నేను భావిస్తున్నా, కానీ చేయటానికి ఏం లేదు. మోడీ గారు ఎన్డీఏ ముఖ్యమంత్రులు అందరూ వస్తున్నారని సమాచారం. Thank you.
నా లోగో తీయండి అన్న.
అలాంటి అలాంటి ప్రయత్నం
మంచి జరిగేటప్పుడు పనికి మళ్ళీ మాట్లాడుతుంది తర్వాత
పెట్టండి, అందరూ పెట్టండి, అందరూ ఒకసారి పెట్టండి,
పెట్టండి, ఎవరుంటే పెట్టేసి అందరూ.
ఇంకెవరు అడుగుతాం, ఇంకెవరు ఉన్నారా?
అందరూ ఒకసారి పెట్టండి అన్న.
వెనక్కి లోగో వెనక్కి.
ఏర్పాటు బ్రహ్మాండంగా జరుగుతుంది.
మళ్ళీ ఎవరు మీకు పెట్టండి.
రాబోయే chandrababu naidu గారి పట్టాభిషేకం తర్వాత అయోధ్య నుంచి రాముడు వెళ్ళిపోయి వనవాసం తర్వాత తిరిగి అయోధ్య వచ్చినప్పుడు అయోధ్య ప్రజలు ఎలా ఎదురు చూస్తారో, రాముడు పట్టాభిషేకం ఏ రీతిలో చూస్తారో అలాంటి అలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. దానికి గన్నవరం వేదిక చాలా బ్రహ్మాండం. ఎవరైనా మరి ఎక్కడ పెట్టినా నాకు తెలిసి బాగుంటుంది. అదే chandrababu naidu గారు వేదనకి మనోవేదనకి కారణం ఫేస్బుక్ చేయడానికి కారణం గన్నవరం బాధాకరం చెప్పా. ఇవాళ చాలా హ్యాపీగా చెబుతున్నా, chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్రాన్ని ప్రెసిడెంట్గా చేసిన ఆయన చేస్తారనేది ఫ్యూచర్లో కూడా రారనేది అవకాశం ఉంది, జనం చెప్తున్న పరిస్థితి. అలాంటి అలాంటి పరిస్థితుల్లో ఆయన చేసిన ఫ్యాషన్ నెరవేర్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మనస్ఫూర్తిగా నమస్కారం.